Hi friends, welcome back to my channel. 22 last date కాబట్టి ముందైతే రిపోర్ట్ చేయండి, ఆ తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ గురించి ఆలోచిద్దాం. మీలో ఎవరైతే AP EAPCET 2024 second కౌన్సిలింగ్లో టాప్ కాలేజీల్లో CSE బ్రాంచ్ కానీ, లేదా CSE విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో కానీ, లేదా ఈసీ బ్రాంచ్లో, లేదా ట్రిపుల్ ఈ లాంటి బ్రాంచెస్ వస్తాయని ఆశతో ఎదురు చూస్తున్నారో వారందరికీ షాకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు. వారి ఆశలు గల్లంతయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొన్న రిలీజ్ చేసిన ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ ఆ లెక్కలు చూస్తే ఏపీలో మొత్తం 245 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండగా అందులో సుమారుగా 1,36,660 సీట్లు ఉన్నాయి. అందులో ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో 1,17,136 సీట్లు ఫిల్ అయ్యాయి. అంటే కేవలం 19,524 సీట్లు మాత్రమే మిగిలాయి. ఒక్కసారి మనం కాలేజీల వారీగా పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో మొత్తం గవర్నమెంట్ యూనివర్సిటీస్ 24 ఉన్నాయి. గవర్నమెంట్ యూనివర్సిటీస్ అంటే JNTU Kakinada, JNTU Anantapuramu, Andhra university, Nagarjuna university, Sri Venkateswara university, JNTU Vizianagaram ఇలాంటివన్నమాట. అందులో సీట్ల సంఖ్య వచ్చేసి 6,877. దీంట్లో 6,189 సీట్లు ఫిల్ అవ్వగా మిగిలిన సీట్లు కేవలం 688 మాత్రమే. అలాగే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ చూస్తే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వచ్చేసి vit AP, SRM, Mohan Babu university, Centurion university, Aditya university ఇవన్నీ ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నమాట. మన ఏపీలో టోటల్గా 9 ఉన్నాయి. అందులో సీట్ల సంఖ్య వచ్చేసి 7,832 ఉండగా ఫస్ట్ ఫేజ్లో 7,700 సీట్లు ఫిల్ అవ్వగా మిగిలిన సీట్లు వచ్చేసి కేవలం 132 మాత్రమే. కాబట్టి ఈ స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే చాలా తక్కువ సీట్లు మిగిలాయి. నాకు తెలిసి ఎవరికీ తెలియని కొన్ని కొత్త కొత్త స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో మేబీ అలాంటి బ్రాంచెస్లోనే మిగిలి ఉండొచ్చు. ఎందుకంటే 9 యూనివర్సిటీలో కేవలం 132 మిగిలాయి అంటేనే మనకు అర్థమవుతుంది. ఈ మధ్య కొన్ని స్పెషలైజేషన్ బ్రాంచెస్ వచ్చాయి, ఆ పేర్లు కూడా చాలామంది తెలియట్లేదు. మేబీ అలాంటి బ్రాంచెస్లోనే మిగిలి ఉండొచ్చు. అలాగే స్టేట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ మనం చూసినట్టయితే ఈ స్టేట్ ప్రైవేట్ కాలేజీలు వచ్చేసరికి Raghu engineering college, GVP, GMR, Madanapalle, RGM ఇలాంటివన్నమాట. ఇవన్నీ వచ్చేసరికి ఈ స్టేట్ ప్రైవేట్ కాలేజెస్ వచ్చేసరికి మన స్టేట్లో 212 కాలేజీలు ఉన్నాయి. అంటే వీటిల్లో అటానమస్ కాలేజీలు కూడా ఉన్నాయి. టోటల్గా కలుపుకొని 212 కాలేజీలు ఉన్నాయి. అయితే దీంట్లో మొత్తం సీట్లు వచ్చేసి 1,21,951. దీంట్లో ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో 1,03,247 సీట్లు ఫిల్ అవ్వగా మిగిలిన సీట్లు వచ్చేసి కేవలం 18,704 మాత్రమే.
అయితే ఈ స్టోరీ అంతా అందరికీ తెలిసిందే. అయితే దీనిపైన నేను ఒక చిన్న ఎనాలిసిస్ చేసి నా అబ్జర్వేషన్ అయితే మీకు చెప్తాను. దాన్ని బట్టి మీకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ కాలేజీలన్నీ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే యూనివర్సిటీ కాలేజీలు అలాగే స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలు ఈ రెండు పక్కన పెడితే, అంటే ఈ రెండిట్లో సుమారుగా మిగిలిన సీట్లు వచ్చేసి 688 ఏమో గవర్నమెంట్ యూనివర్సిటీలో మిగిలాయి, అలాగే 132 ఏమో స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీలో మిగిలాయి. టోటల్గా 820 సీట్లు ఈ యూనివర్సిటీ కాలేజీలు మిగిలాయి. ఇవన్నీ పక్కన పెట్టి చూస్తే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో మిగిలిన సీట్ల సంఖ్య వచ్చేసి 18,704 సీట్లు అన్నమాట. అయితే ఇక్కడే ఒక చిన్న లాజిక్ ఉంది. 212 కాలేజీలు ఉండగా అందులో మిగిలిన సీట్లు కేవలం 18,704 సీట్లు మాత్రమే. ఇందులో సుమారుగా 60 కాలేజీల వరకు అటానమస్ కాలేజీలు ఉన్నాయి. అలాగే నార్మల్ కాలేజీలు వచ్చేసి సుమారుగా ఒక 150 దాకా ఉన్నాయి. అయితే ఈ 60 ఏవైతే అటానమస్ కాలేజీలు ఉన్నాయి అంటున్నామో వీటిల్లో ఆల్మోస్ట్ అన్ని కాలేజీల్లో సీట్లు అయితే ఫిల్ అయ్యాయి. CSE కానీ, స్పెషలైజేషన్ బ్రాంచ్ కానీ, ఈసీ బ్రాంచ్ కానీ, ట్రిపుల్ ఈ బ్రాంచ్ కానీ ఇలాంటి బ్రాంచీల్లో సీట్లు ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. అయితే ఈ 18,704 సీట్లు ఎక్కడ మిగిలాయి? ఇక్కడే చిన్న లాజిక్ ఉంది. మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఏవైతే 150 నార్మల్ కాలేజీలు ఉన్నాయన్నామో ఈ 150 కాలేజీల్లోనే దాదాపుగా ఈ సీట్లన్నీ మిగిలే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈవెన్ ఈ 150 నార్మల్ కాలేజీల్లో కూడా CSE కానీ స్పెషలైజేషన్ బ్రాంచెస్లో ఆల్మోస్ట్ 95% సీట్లు ఫిల్ అయ్యాయి. అయితే ఈ మిగిలిన 18,704 సీట్లు ఎక్కడంటే almost core engineering branches, civil కానీ, మెకానికల్ కానీ, కొన్ని కాలేజీల్లో ఎలక్ట్రికల్ కానీ ఈ మూడు బ్రాంచీల్లోనే ఎక్కువగా మిగిలాయి. ఒకసారి మనం యావరేజ్గా చూసుకున్నట్టయితే ఈ 150 కాలేజీల్లో 18,744 అంటే యావరేజ్గా ఒక్కొక్క కాలేజీలో సుమారుగా 100 నుంచి 120 సీట్లు మిగిలాయి. ఒకసారి మనం బ్రాంచెస్ పరిశీలించినట్టయితే ఇదివరకు మనం చెప్పాం, కోర్ బ్రాంచెస్ ప్రధానంగా సివిల్లో ఎక్కువగా సీట్లు మిగిలాయి, మెకానికల్లో మిగిలాయి, ఆ తర్వాత స్థానంలో ఎలక్ట్రికల్లో కూడా అక్కడక్కడ మిగిలాయి. కాబట్టి ప్రధానంగా ఈ మూడు బ్రాంచుల్లోనే మిగిలిన సీట్లే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యూనివర్సిటీ కాలేజీలో కూడా పరిశీలించినట్టయితే ఈ గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కోర్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అవి చాలా ఓల్డ్ బ్రాంచెస్. మెటలర్జికల్ ఇంజనీరింగ్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానీ ఇలాంటి బ్రాంచెస్లోనే సీట్లు మిగిలే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ అయితే కంప్యూటర్ సైన్స్కి కానీ, కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్కి కానీ, అలాగే ఈసీ బ్రాంచ్ కానీ, అలాగే ట్రిపుల్ ఈ వరకు చాలా డిమాండ్ అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే ఈ మిగిలిన సీట్లన్నీ కేవలం core branches like civil, mechanical, chemical engineering, metallurgical engineering ఇలాంటి వాటిల్లోనే మిగిలాయి. అయితే ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు టాప్ కాలేజీలో CSE ఎక్కడి నుంచి వస్తుంది, స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఎక్కడి నుంచి వస్తాయి, ఈసీ ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడా లేవు. టాప్ కాలేజీలు ఈవెన్ కోర్ బ్రాంచెస్లో కూడా సీట్లు అయితే లేవు. మిగిలిన సీట్లన్నీ నార్మల్ కాలేజీల్లో కోర్ బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మరి మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళి నాకు ఆ బ్రాంచ్ వచ్చేస్తుంది, ఈసీ బ్రాంచ్ వచ్చేస్తుంది, CSE వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. కాబట్టి మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో ఏదైతే వచ్చిందో వచ్చిన కాలేజీలో ముందు ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయండి. మీరు బ్రాంచ్ మారాలన్నా కాలేజీ మారాలన్నా మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళండి, తప్పే లేదు. కానీ నాకు సెకండ్ ఫేజ్లో ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అనుకొని ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీకి రిపోర్ట్ చేయకుండా ఉంటే భారీగా లాస్ అవుతారు. ఈ గణాంకాలు మనం అబ్జర్వ్ చేస్తూనే మనకు తెలుస్తుంది టాప్ బ్రాంచెస్లో ఎక్కడ సీట్లు లేవు, కేవలం నార్మల్ కాలేజీల్లో, అవి కూడా కోర్ బ్రాంచెస్లో మాత్రమే సీట్లు మిగిలాయి. ఒకవేళ టాప్ కాలేజీల్లో టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ రేపు తెల్లవారి ట్రిపుల్ IT side వెళ్ళినా, లేదా ఐఐటీస్ లేదా ఎన్ఐటీస్ లేదా అదర్ స్టేట్లో ఏవైనా ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్కి, బిట్స్ పిలానీ కానీ లేదు వేరే స్టేట్లో మంచి మంచి యూనివర్సిటీస్కి వెళ్ళిపోతే వాళ్ళ ప్లేసులు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ అలాంటి వాళ్ళు వెళ్ళినా తక్కువ మందే ఉంటారు. కాబట్టి మీరు అనుకున్నట్టు వేలల్లో సీట్లు అయితే స్లైడింగ్ అయితే జరగవు, చాలా తక్కువ పర్సంటేజే స్లైడింగ్ జరుగుతుంది. కాబట్టి ఏదో అద్భుతాలు జరిగితే తప్ప సెకండ్ ఫేజ్లో మీరు ఆశించిన బ్రాంచ్ కానీ మీరు అనుకున్న కాలేజ్ కానీ వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి వచ్చిన కాలేజీ వచ్చిన బ్రాంచ్తో తృప్తిపడి ముందుగా అందులో రిపోర్ట్ చేసి అదృష్టం బాగుంటే సెకండ్ ఫేజ్లో మంచిది వస్తే మీకు హ్యాపీ, నాకు హ్యాపీ, అందరికీ హ్యాపీయే. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.